Hi friends, welcome to Mahesh sir classes. So మనం ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీని డిస్కస్ చేస్తున్నాం. సో దాంట్లో భాగంగానే గత వీడియోల్లో సింధు నాగరికత పట్టణ నిర్మాణం గురించి మనం ఎలాబరేట్గా డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో హరప్పా పట్టణం గురించి ఎలాబరేట్గా డిస్కస్ చేసాం. ప్రీవియస్లో మొహెంజదారో గురించి డిస్కస్ చేసాం. ఇకపోతే సింధు నాగరికతలో మరొక ప్రధానమైనటువంటి పట్టణం ఏంటంటే లోథాల్. ఎగ్జామినేషన్లో అడుగుతున్నటువంటి ఇంకా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఏంటంటే లోథాల్ అనేటువంటి పట్టణం. సింధు నాగరికతలో అనేక పట్టణాలు బయటపడ్డాయి. ఒక్కొక్క పట్టణం గురించి మనం ఎలాబరేట్గా డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాల్టి క్లాస్లో మనం లోథాల్ అనేటువంటి పట్టణం గురించి డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ ఈ లోథాల్ అనేటువంటి పట్టణం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1955లో, స్వతంత్రం వచ్చిన తర్వాత 1955లో త్రవ్వకాలు జరిపినప్పుడు ఆనాటి ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావ్ అనేటువంటి వ్యక్తి ఈ లోథాల్ అనేటువంటి పట్టణాన్ని త్రవ్వకాల్లో కనుగొన్నాడు. సో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా త్రవ్వకాలు జరిపితే దాంట్లో బయటపడ్డ పట్టణం ఏంటంటే లోథాల్. అదే హరప్ప చూసుకోండి, హరప్ప 1921 అనుకున్నాం. అదే మొహెంజదారో 1922 అని మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. సో 1955లో లోథాల్ పట్టణాన్ని ఆర్కియాలజిస్ట్ ఎవరయ్యా అంటే ఎస్ఆర్ రావ్ అనేటువంటి వ్యక్తి బయటపడడం జరిగింది. ఎక్కడ బయటపడింది త్రవ్వకాల్లో అంటే భొగావో అనేటువంటి నదీ తీరాన. యాక్చువల్లీ భొగావో అనేది గుజరాత్లో వస్తుందండి. ప్రస్తుతం ఏ రాష్ట్రంలో వస్తుంది? గుజరాత్ కింద వస్తుంది. సో భారత్లోని గుజరాత్ రాష్ట్రంలో భొగావో అనేటువంటి నదీ తీరాన లోథాల్ అనేటువంటి పట్టణం బయటపడింది. ఇంతకుముందు వరకు కూడా ప్రతిదానికి అర్థం అడిగేవాడు. ప్రీవియస్ క్లాస్లో మనం మొహెంజదారో అంటే అర్థం ఏంటని చెప్పుకున్నామంటే మృతుల దిబ్బ అని చెప్పుకున్నాం. అట్లనే లోథాల్ అంటే కూడా గుజరాతీ భాషలో, ఎగ్జామినేషన్లో ఏ భాషలో అని అడుగుతాడు, గుజరాతీ భాషలో లోథాల్ అంటే కూడా సేమ్ మృతుల దిబ్బ అని అర్థం. అంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి లోథాల్ అనగా మృతుల దిబ్బ ఏ భాష ప్రకారం అని అడగవచ్చు. ఇదే మృతుల దిబ్బ కూడా మనం ఇంకొక దానికి కూడా పేరు పెట్టుకున్నాం. ఏంటి సార్ అంటే మొహెంజదారో. మొహెంజదారో అంటే మృతుల దిబ్బ అనుకున్నాం కాబట్టి ఏ భాష ప్రకారం సార్ అంటే సింత్ అనేటువంటి భాష ప్రకారం, ప్రస్తుత పాకిస్తాన్లోని సింత్ భాష ప్రకారం మొహెంజదారో అంటే మృతుల దిబ్బ. అట్లనే లోథాల్ అంటే గుజరాతీ భాషలో మృతుల దిబ్బ అని అర్థం. రైట్ అండి. సో ఇక్కడ బయటపడ్డటువంటి అవశేషాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఏమేం బయటపడ్డాయి? ఓకేనా? దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే మొట్టమొదటిగా లోతాల్లో ఒక హోమగుండం బయటపడింది. ఒక హోమగుండం అనేది ఒకటి బయటపడిందని చెప్పుకోవచ్చు. ఏంటి హోమగుండం? హోమగుండం ద్వారా రేఖాగణిత పరిజ్ఞానం బయటపడుతుంది. రేఖాగణిత పరిజ్ఞానం బయటపడుతుంది. And most and most important, హోమగుండం బయటపడిందంటే ఆనాటి చరిత్రకారులు ఏం అధ్యయనం చేశారు సార్ అంటే ఇక్కడ ఓహో హోమగుండం బయటపడిందంటే ఇక్కడి మత విశ్వాసాలను ఐడెంటిఫై చేయవచ్చు. సింధు ప్రజల యొక్క మత విశ్వాసాలను ఐడెంటిఫై చేసింది హోమగుండాల ద్వారానే. సో కాబట్టి ఆనాటి మత పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలియజేయడానికి ఇదొక కారణం దొరికింది. నెక్స్ట్ ఇకపోతే లోతాల్లో చదరంగపు బల్ల, దీన్నే మనం చెస్ అని పిలుస్తాం ఇంగ్లీష్లో. ప్రపంచానికి చెస్ని పరిచయం చేసింది భారతీయులే, వాళ్ళు కూడా సింధు ప్రజలే. ఈరోజు మనం ఉపయోగిస్తున్నటువంటి ఈ చెస్ బోర్డ్ అనేది మొట్టమొదటిగా లోథాల్ తవ్వకాల్లో బయటపడింది అనమాట. ఒకటి హోమగుండం బయటపడింది, రెండు చదరపు గల్లా బయటపడింది, మూడోది చాలా చాలా ఇంపార్టెంట్, మొట్టమొదటిసారిగా లోతాల్లో యావత్ Sindhu civilization యావత్లో మొట్టమొదటిసారిగా బియ్యపు గింజ ఒకటి బయటపడింది. సో ఒక బియ్యపు గింజ బయటపడిందంటే దీని అర్థం ఏంటి? ఆనాటి ప్రజలు వరిని కాస్త తక్కువగా పండించారు, ఎందుకంటే ఎక్కువ చోట్ల లభించలేదు. మనకి ఎక్కువగా ఏమేం పంటలు ఉన్నాయని చెప్పుకున్నాం ప్రీవియస్ క్లాస్లో? గోధుమలు పండాయని చెప్పుకున్నాం, బార్లీ పండిందని చెప్పుకున్నాం. ఇప్పుడు వరి కూడా పండించారని లోథాల్ త్రవ్వకాల్లో బయటపడింది. సో బియ్యపు గింజ ఈ క్రింది ఏ పట్టణంలో బయటపడింది అంటే లోథాల్ అని చెప్పవచ్చు. సో దీన్ని బట్టి వరిని కూడా పండించారనేది మన యొక్క చరిత్రకారులు ఐడెంటిఫై చేశారు. అంతేకాకుండా టెర్రకోటతో తయారు చేసినటువంటి ఒక గుర్రపు బొమ్మ కూడా బయటపడింది. అంటే దీని ప్రకారము గుర్రపు బొమ్మ బయటపడింది ప్రకారము ఆనాటి సింధు ప్రజలకు ఏ జంతువు గురించి తెలుసు? గుర్రం జంతువు గురించి కూడా తెలుసు. ఆనాటి ప్రజలకు గుర్రం గురించి తెలుసు, పిల్లి ఆనవాళ్ళు బయటపడ్డాయి వాటి గురించి తెలుసు, పులి ముద్రలు బయటపడ్డాయి వాటి గురించి తెలుసు. సో చరిత్రకారులు ఐడెంటిఫై చేసింది ఏంటంటే టెర్రకోటతో తయారు చేయబడినటువంటి ఒక గుర్రపు బొమ్మ బయటపడిందని చెప్పాడు. అంతేకాకుండా ఎస్ఆర్ రావు ఏమంటున్నాడే అంటే ఇదే లోతాల్లో బ్రాంజ్తో చేసిన కాంస్యము అని పిలుస్తాం తెలుగులో మనం, కాంస్యంతో తయారు చేయబడిన ఒక మెజర్మెంట్, ఒక కొలబద్ద కూడా లోతాల్లో బయటపడిందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ అనేది చాలా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ద్విఖననము. దీన్ని ఇంగ్లీష్లో డబుల్ బరియల్ అని పిలుస్తారు. డబుల్ బరియల్ అనేది ద్విఖననం అంటే ఒకే శవపేటికలో రెండు అస్థి పంజరాలు బయటపడ్డట్టుగా, ఒకే శవపేటికలో రెండు అస్థి పంజరాలు బయటపడ్డట్టుగా దాన్ని ద్విఖననం అని చెప్పేసి చరిత్రకారులు ఐడెంటిఫై చేశారు. అంటే లోతాల్లో పరిశోధనలు చేసినప్పుడు ఇంతకుముందు ఏ విధంగా అయితే హరప్పాలో ఒక చెక్కపెట్టెలో శవపేటిక బయటపడిందో, ఇక్కడ ద్విఖననం అంటే ఇద్దరు వ్యక్తుల్ని ఒకేసారి ఖననం చేసినట్లు ఆధారాలు బయటపడ్డాయి. బట్ ఎందుకు ఇద్దరిని ఒకేసారి ఖననం చేశారనేది రీజన్ తెలియదు. ఎందుకంటే అది ఒకవేళ అది ఒక సతీ సహగమనం అని అనొచ్చా సార్ అంటే అనడానికి వీలు లేదు. ఎందుకంటే మనకు ఋగ్వేద కాలంలో అంతంత మాత్రంగా స్టార్ట్ అయ్యి తర్వాత మలివేద కాలంలో బలపడినటువంటి వ్యవస్థ సతీ సహగమనం. సో ద్విఖననం అనేది ఇద్దరినైతే ఇక్కడ ఖననం చేసి కాల్చారు. బట్ ఆ ద్విఖననం అనేది ఎందుకనేది మనం చెప్పలేం. అంటే ఎందుకు చెప్పలేం? వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏంటో మనకు తెలియదు. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి రిలేషన్ మనకు తెలియదు. సో కాబట్టి చాలామంది విద్యార్థులు సార్ అది సతీ సహగమనం కావచ్చుగా అంటున్నారు. అయ్యే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకి ఇంకా సతీ సహగమనం ఆ టైంలో ఏర్పడలేదు. Then ఇంకోటి ఏంటంటే ఆ ఇద్దరి మధ్య వ్యక్తుల మధ్య ఉన్న సంబంధం ఏంటో మనకు తెలియదు కాబట్టి. బట్ మొత్తానికైతే ఒక కాఫిన్లో, ఒక శవపేటికలో ఒక ద్విఖననం అనేది బయటపడింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇకపోతే మనకి ఒక బంగారు ఆభరణాలతో కూడినటువంటి కొన్ని పూసలు, ఓకేనా, బ్రాంజ్తో తయారు చేయబడిన, కాంస్యంతో తయారు చేయబడినటువంటి కొన్ని రకాల గాజులు కూడా ఆ త్రవ్వకాల్లో బయటపడ్డాయి. దీనికి బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే సింధు ప్రజలు, మోస్ట్ ఇంపార్టెంట్, సింధు ప్రజలు ఆభరణాలు తయారు చేశారు, ఇతర ప్రాంతాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఓకేనా? సో ద్విఖననం ఒకటి బయటపడింది, అక్కడ పూసలు బయటపడ్డాయి, రాగి గాజులు, కాపర్తో కూడినటువంటి గాజులు బయటపడ్డాయి, కొన్ని బ్రాంజ్ గాజులు బయటపడ్డాయి. అంతేకాకుండా ప్రతిసారి ఎగ్జామినేషన్లో అడుగుతున్నటువంటి ఏకైక ప్రశ్న, ఇప్పటి వరకు చాలాసార్లు అడిగినటువంటి ఏకైక ప్రశ్న ఏంటంటే సింధు నాగరికతలో ప్రధానమైనటువంటి ఓడరేవు పట్టణం ఏదయ్యా అంటే లోథాల్. ఈ లోథాల్ ఓడరేవు ఒకటి బయటపడింది. అంటే లోథాల్ ఓడరేవు ద్వారా ఇతర నాగరికతలన్నిటికీ కూడా అంతర్జాతీయ వ్యాపారం జరిగిందని మనం చెప్పవచ్చు. సో లోథాల్ అనేది ఒక ప్రధాన ఓడరేవు. ఆ ఓడరేవు బయటపడినటువంటి ప్రాంతం కూడా లోథాల్. లోథాల్ ఎక్కడుందని చెప్పుకున్నాం మనం? గుజరాత్లో ఉందని చెప్పుకున్నాం. అంటే ఇక్కడి నుంచి అంతర్జాతీయ వ్యాపారం జరిగినట్లుగా, అంటే పక్కనే ఉన్నటువంటి మెసొపొటేమియా లేదా సుమేరియా, లేదా ఈజిప్ట్ నాగరికత, చైనా నాగరికత, ఓకేనా? ఇటువంటి నాగరికతలకి వ్యాపార సంబంధాలు ఉన్నట్లుగా తెలియజేసేదే మనకి ఓడరేవు. ఇవాటికి కూడా ఓడరేవు చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రపంచంలో అంతర్జాతీయ మార్కెట్లలో ఈరోజు ఓడరేవు అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇతర దేశాలన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ మొత్తం కూడా అన్నీ ఈ ఓడరేవుల ద్వారానే జరుగుతాయి. ఇటువంటి ఓడరేవు విధానం సింధు కాలం నుంచే ఉన్నట్లుగా మనకి చరిత్రకారులు చెప్తున్నారు. సో ఇది లోతాలకు ఉన్నటువంటి విషయం. ఓకేనా? సో లోథాల్ అంటే మనకి ఏ సంవత్సరం అని అడుగుతాడు? 1955. ఎవరని అడుగుతాడు? ఎస్ఆర్ రావు. ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందంటాడు? గుజరాత్. ఇది ఏ నదీ తీరాన ఉంది? బొగావో అనేటువంటి నదీ తీరాన ఉంది. ఇక్కడ బయటపడ్డటువంటి అవశేషాలు చాలా చాలా ఇంపార్టెంట్. హోమగుండం బయటపడింది, చదరపు బల్లా బయటపడింది, బియ్యపు గింజ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దీన్ని బట్టి వాళ్ళు ఏం పండిస్తున్నారని తెలుసుకోవచ్చు, వరిని కూడా పండిస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా టెర్రకోటతో తయారు చేయబడినటువంటి ఒక గుర్రపు బొమ్మ, అదే ప్రాంతంలో గుర్రపు అస్థిపంజరం కూడా బయటపడిందని చెప్పుకోవచ్చు. ఒక బ్రాంజ్తో తయారు చేయబడినటువంటి కొలబద్ద బయటపడింది. అంతేకాకుండా వీళ్ళ మత విశ్వాసాలు ఐడెంటిఫై చేయుటకు, వీళ్ళ ఆచారాలను ఐడెంటిఫై చేయడానికి, వీళ్ళకు ఉన్నటువంటి మూఢనమ్మకాలను తెలుసుకోవడానికి వీళ్ళ యొక్క శవపేటికలు కూడా కొన్ని ద్వికరణంతో కూడినటువంటి ఒక శవపేటిక కూడా బయటపడిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లోథాల్ అనేది ప్రధానమైనటువంటి ఓడరేవు. ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దాదాపు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, దాదాపు ఒక 15 రకాల బిట్లు దీంట్లోంచి మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉందట. ఇది సింధు నాగరికతలో లోథాల్ పట్టణానికి సంబంధించినటువంటి విషయం. అంటే మన క్లాస్లో ఏం చేస్తున్నాం మనం రోజు అంటే ఒక్కొక్క రకమైనటువంటి పట్టణం గురించి ఎలాబరేట్గా డిస్కస్ చేస్తున్నాం. అదే నేను ఆఫ్లైన్ చెప్పేటువంటి విద్యార్థులకి ఒక పట్టిక ఇచ్చి పట్టికలో మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఇక్కడ క్లాస్లో మనం ఒక్కొక్క పట్టణాన్ని తీసుకొని ఆ పట్టణానికి ఉండేటువంటి ప్రాముఖ్యతను, బయటపడ్డటువంటి అవశేషాలన్నింటినీ కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. సో దీన్ని బట్టి మనకు ఖచ్చితంగా మార్క్ అనేది ఎక్కడికి పోకుండా ఉంటుంది. ఓకేనా? సో ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా చేస్తే మీ అందరికీ నోటిఫికేషన్లు వస్తాయి. అంతేకాకుండా ఎవరైతే కాంపిటేటివ్, ఇప్పుడు చాలా చాలా క్రూషియల్ టైం కాబట్టి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మనం ప్రిపరేషన్ మీద గట్టి పట్టు సాధిస్తే ఒక షార్ట్ నోట్స్ రాసుకుంటే యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఎవరైతే మీ ఫ్రెండ్స్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకొక పట్టణం గురించి డిస్కస్ చేసిన తర్వాత సింధు నాగరికత యొక్క మత విశ్వాసాల గురించి, సింధు నాగరికతలో ఉండేటువంటి ఆర్థిక సామాజిక స్థితిగతుల గురించి ఒక ప్రత్యేకమైన వీడియో చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.